12 ఏళ్లకోసారి జరిగే మహాకుంభమేళాకు ఉత్తరప్రదేశ్లోని Prayagraj సిద్ధమవుతోంది. 45 రోజుల పాటు ఉత్సవంలా సాగే Maha Kumbh Mela కోసం భారీ ఎత్తున ఏర్పాట్లు చేస్తోంది యూపీ సర్కార్. మహాకుంభమేళాకు దేశ విదేశాల నుంచి కోట్ల సంఖ్యలో పర్యాటకులు వస్తారని అంచనా. ఈ నేపథ్యంలో మహాకుంభమేళాలో అత్యాధునిక సాంకేతికతను వినియోగించి భారీ భద్రతా ఏర్పాట్లు చేస్తుంది యోగి ప్రభుత్వం.
12 ఏళ్లకోసారి జరిగే మహాకుంభమేళాకు ఉత్తరప్రదేశ్లోని Prayagraj సిద్ధమవుతోంది. 45 రోజుల పాటు ఉత్సవంలా సాగే ఈ కార్యక్రమం జనవరి 13 నుంచి ఫిబ్రవరి 26 వరకు జరగనుంది. Prayagraj లో మహాకుంభమేళా కోసం భారీ భద్రతా ఏర్పాట్లు జరుగుతున్నాయి. మొత్తం 45 రోజుల పాటు కొనసాగే కుంభమేళాకు దేశ విదేశాల నుంచి దాదాపు 40 కోట్ల మందికి పైగా పర్యాటకులు తరలిరానున్నట్లు అంచనా. ఈ నేపథ్యంలో యూపీ ప్రభుత్వం కుంభమేళా కోసం భారీ ఎత్తున ఏర్పాట్లు చేస్తోంది. త్రివేణి సంగమం ప్రాంతంలో తొలిసారి నీళ్లలో 100 మీటర్ల లోతులోకి వెళ్లే సామర్థ్యమున్న డ్రోన్లను ఉపయోగించనున్నారు. ఇప్పటికే అధునాతన సౌకర్యాలతో కూడిన వేల గుడారాలు వెలిశాయి. కుంభమేళా కోసం రోడ్ల మరమ్మతులు, నేటిపై తేలియాడి పాంటూన్ వంతెనలు సహా ఎన్నో రకాల ఏర్పాట్లను చేస్తున్నారు అధికారులు. మహాకుంభమేళాకు ప్రపంచ నలుమూలల నుంచి పెద్ద సంఖ్యలో యాత్రికులు వస్తారని అంచనా. గంగా, యమున, సరస్వతి నదుల త్రివేణి సంగమంలో పవిత్ర స్నానం ఆచరించడానికి Prayagraj కి దేశ విదేశాల నుంచి పెద్ద సంఖ్యలో జనం వస్తుంటారు. ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి నిర్వహించే ఈ కుంభమేళాలో పాల్గొనేందుకు కోట్లాది మంది యాత్రికులు Prayagraj కు చేరుకుంటారు. మహాకుంభమేళాకు వచ్చే యాత్రికుల కోసం యూపీ ప్రభుత్వం వేల కోట్లు ఖర్చు పెట్టి పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేస్తోంది. కుంభమేళాకు వచ్చే వారికి అసౌకర్యం కలగకుండా ఉండేందుకు యోగి ప్రభుత్వం అనేక రకాల చర్యలు తీసుకుంటోంది. భారతీయ సంస్కృతి వైవిధ్యతను వివిధ భాషల్లో వివరించేలా, భక్తులకు దారి చూపేలా 800 బోర్డులను ఏర్పాటు చేస్తున్నారు. ప్రవేశ ద్వారాల వద్ద ముఖ గుర్తింపుతో కూడిన తనిఖీ ఉంటుంది. మహాకుంభమేళాలో 2700 కెమెరాలతో నిరంతర నిఘా కొనసాగేలా ఏర్పాట్లు చేశారు. ఉత్తరప్రదేశ్లోని యోగి ప్రభుత్వం మహాకుంభమేళాను ఓ ఉత్సవంలా నిర్వహించేందుకు భారీ ప్రణాళికతో సిద్ధమవుతోంది. కుంభమేళాకు వచ్చే పర్యాటకుల భద్రత విషయంలో రాజీ పడకుండా 50,000 మంది సిబ్బందిని మోహరించనుంది. నిరంతర నిఘా కోసం తొలిసారిగా నేటి లోపల 100 మీటర్ల లోతులోని వస్తువులను సైతం గుర్తించే సామర్థ్యం కలిగిన అండర్ వాటర్ డ్రోన్లను ఉపయోగించనుంది. కుంభమేళా కోసం కృత్రిమ మేధతో కూడిన 2700 సీసీ కెమెరాలతో 24 గంటలు రియల్ టైం మానిటరింగ్ వ్యవస్థను ఏర్పాటు చేస్తున్నారు.
ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు, ప్రమాదాలు జరిగినా వెంటనే స్పందించేలా అత్యాధునిక మల్టీ డిజాస్టర్ రెస్పాన్స్ వాహనాలను అందుబాటులోకి ఉంచనున్నారు. మహాకుంభమేళాను ఘనంగా నిర్వహించేందుకు ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం 7,500 కోట్లు ఖర్చు చేసి విస్తృత ఏర్పాట్లు చేస్తోంది. ఈసారి మహాకుంభమేళాకు 40 కోట్ల మందికి పైగా వస్తారని అంచనా. 1882లో భారతదేశ జనాభా 22.5 కోట్లు. అప్పట్లోనే మాఘ అమావాస్య నాడు 8 లక్షల మంది పవిత్ర సంగమంలో స్నానం ఆచరించినట్టు గణాంకాలు చెబుతున్నాయి. అప్పట్లో ఈ ఏర్పాట్ల కోసం ఖర్చు చేసింది 20,288 మాత్రమే. ఈసారి వచ్చే పర్యాటకుల తాకిడి ఎక్కువగా ఉండనున్న నేపథ్యంలో ఏకంగా 7,500 కోట్లతో ఏర్పాట్లు చేస్తుండడం విశేషం. ఈసారి మహాకుంభమేళాలో నేత్ర కుంభ్ శిబిరం ద్వారా 5 లక్షల మందికి కంటి పరీక్షలు నిర్వహించి 3 లక్షల మందికి కళ్లద్దాలు పంపిణీ చేసి గిన్నిస్ రికార్డు సృష్టించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. మహాకుంభమేళాకు విచ్చేసే భక్తులకు ప్రత్యేక అనుభూతిని అందించేందుకు యూపీ ప్రభుత్వం 2000కు పైగా డ్రోన్లతో భారీ డ్రోన్ షోను కూడా ఏర్పాటు చేస్తోంది. మరోవైపు కుంభమేళా యాత్రికుల కోసం మరో 12 ప్రత్యేక రైళ్లను నడిపేందుకు దక్షిణ మధ్య రైల్వే సిద్ధమైంది. ఈ కుంభమేళా సమయంలో లక్షలాదిగా అఘోరీలు Prayagraj కు చేరుకుంటారు. అలాగే దేశంలోని వివిధ రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు కూడా తరలివస్తారు. ఈసారి యోగి ప్రభుత్వం ఏఐ కెమెరాలతో పాటు అనేక ఇతర సాంకేతికతలను కుంభమేళాలో ఉపయోగిస్తోంది. తద్వారా మహాకుంభమేళాకు వచ్చే ప్రతి భక్తుడిని లెక్కించి వారిని ట్రాక్ చేయవచ్చు. ఘాట్కు వచ్చే భక్తులపై పూర్తి దృష్టి ఉంటుంది.
Maha Kumbh Mela కోసం యూపీ ప్రభుత్వం ఏఐ కెమెరాలతో పాటు ఇతరత్ర భారీ భద్రతా ఏర్పాట్లు చేస్తోంది. కుంభమేళాకు వచ్చే వారికి ఎలాంటి లోటుపాట్లు లేకుండా చర్యలు చేపడుతోంది.